ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ వలన మా విరోధులను అణిచివేయుదుము, నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము. 44వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఓ దేవా, నీ నామమును బట్టి మాకు విరోధముగా లేచు వారిని మేము త్రొక్కివేయగలమని, ఇది దేవుని యొక్క శక్తి, నామము పట్ల విశ్వాసము మరియు విజయం యొక్క ప్రకటన. ఇక్కడ దేవుని నామం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పబడినది. దేవుని నామమందు విశ్వాసముంచిన వారికి అపజయముండదని, విజయము తప్పక లభిస్తుందని ఈ వాక్య భాగము ద్వారా దేవుడి రాత్రి మనతో మాట్లాడుతున్నారు. అవును ప్రియులారా, దేవుని యొక్క నామానికి ఉన్న శక్తి లేదా యేసు క్రీస్తు అనే నామానికి ఉన్న బలము ఎంతో విశిష్టమైనది. యేసు క్రీస్తు ప్రభు నామము చెబితే దయ్యాలు గడగడ వణుకుతాయి, సమస్యలన్నీ పారిపోతాయి. ఈ రాత్రి మనకివ్వబడినటువంటి ఈ యొక్క కీర్తనను కోరహు కుమారులు వ్రాసిన కీర్తన. ఈ కీర్తనంతా కూడా దేవుని యొక్క శక్తిని గురించి, ఆయన యొక్క బలమును గురించి, అత్యధికముగా ఆయన యొక్క ఆధిక్యతను గురించి చెప్పబడి ఉన్నది. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినుచున్న నీవు నీ శత్రువుల వంటి సమస్యల చేత, నీ విరోధుల చేత అణిచివేయబడుతున్నావేమో, వారిని జయించలేక, వారిని ఓడించే బలము లేక బాధపడుతున్నావేమో, నీ మీదికి వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులను చూసి ఈ రాత్రి నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ధైర్యము తెచ్చుకో. ఎందుకో తెలుసా? దేవుడి రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ఆయన నామము వలన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు విజయమును ఇస్తానని, బలమును ఇస్తానని, దేనిలో అయితే నువ్వు బలహీనుడవో, దేనిలో అయితే నీవు బలహీనుడవో, దేనిలో అయితే నీవు బలహీనురాలివో, దానిలో దేవుని యొక్క నామమును బట్టి నువ్వు బలమును పొందుకుంటావు. ఒక స్పాంజీని అణిచివేయడము సులభమే కదా. చిన్నపిల్లలు అయినా చేత్తో ఒత్తి పట్టుకొని దాన్ని నొక్కగలరు. అదే ఒక ఇనుప కడ్డీని అణిచివేయాలన్నా, దాన్ని వంపివేయాలన్నా అదంతా సులభమైన మాట కాదు. ఈ రాత్రి దేవుడు నిన్నొక ఉక్కులాగా నీ శత్రువులను లేదా నీ శత్రువుల వంటి సమస్యలను ఒక స్పాంజిలాగా చేయబోతున్నాడు. నువ్వు యేసు క్రీస్తును ఆశ్రయించి ఆయన యొక్క నామాన్ని పఠించగలిగితే ఎంతటి సమస్య నీ ముందు నిలిచి ఉన్నా సరే అది నిన్ను తాకలేదు, అది నిన్ను ముట్టలేదు. పైగా నీవే ఆ సమస్యను అణిచివేసి త్రొక్కివేయగలవని వాక్యమే రాత్రి సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, సమాధానకర్త అయిన దేవుడు సాతానును శీఘ్రముగా నీ కాళ్ళ క్రింద చితక తొక్కిస్తాడు. అవును ప్రియులారా, యేసు క్రీస్తు నామానికి మాత్రమే ఆ శక్తి ఉంది, ఆ బలము ఉంది. ఈ లోకములో యేసు క్రీస్తు ప్రభు జీవించినప్పుడు అనేక సమస్యలను జయించాడు కదా. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నప్పటికీ మనకు మాదిరిని చూపించడము కోసము మనిషి స్వభావముతో కూడా ఆయన జీవించాడు. ఆయన 40 రోజులు ఉపవాసము చేస్తున్నప్పుడు, అపవాది ఆయనను శోధించినప్పుడు వాక్యముతోనే ఆయన సాతానుకు జవాబు చెప్పి వాడిని ఓడించాడు. అపవాది ఈ లోక సంబంధులైన మనుషులను వాడుకొని పరిసయ్యులు సద్దూకయ్యుల చేత ఆయనకు సిలువను వేయించి చంపివేశాము అని ఆనందపడుతుంటే ఆయన మూడవ రోజున తిరిగి లేచి, ఓ మరణమా, నీ ముల్లెక్కడా అని నిరూపించాడు. మరణమును అణిచివేసి ఆయన మరణాన్ని జయించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఆ జయ జీవితము అంతటి శక్తి దేవాతి దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనకు ఇవ్వగలడు. దానికోసము మనము ఆయనలా సిలువ వేయించుకోవలసిన అవసరము లేదు, అపవాది చేత శోధింపబడవలసిన అవసరము లేదు. కానీ కేవలము ఆయన శక్తిగల నామాన్ని పలకగలిగితే, ఆయన నామాన్ని హృదయపూర్వకముగా ఈ రాత్రి స్వీకరించగలిగితే ఆయన నీ ద్వారానే కార్యములను జరిగిస్తాడు. అందుకే లేఖనములు సెలవిస్తున్నాయి, నీలో ఉన్నవాడు ఈ లోకమును జయించినవాడు గనక నీవు కూడా జయింపగలవు అని. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్యల నుండి విడిపించుటకు, నీ విరోధుల నుండి నిన్ను రక్షించుటకు, నీ పైకి వడివడిగా లేస్తూ నిన్ను కలవరానికి గురిచేస్తున్న ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి తప్పించుటకు ఎవరైనా వస్తారా, ఏమైనా చేస్తారా, ఏదైనా సహాయము అందిస్తారా అని మనుషుల వైపు ఇన్ని రోజులు చూసి ఈ రాత్రి బహుశా నువ్వు అలసిపోయిన స్థితిలో ఉండి ఉండవచ్చు. నా బలము సరిపోదండి, ఈ సమస్యను ఓడించాలంటే నాకున్న ధనము సరిపోదండి, ఈ శోధనను జయించాలనంటే నా మానసిక స్థితి అంతా బలముగా లేదు, నేనేమి చేయలేను అని నువ్వు అనుకుంటున్నావేమో. యేసు క్రీస్తు వారు ఈ రాత్రి నేరుగా ఈ వాక్యము వినిచిన నీతోనే మాట్లాడుతున్నారు. ఎవరో రావలసిన అవసరం లేదు, ఏదో చేయవలసిన పని కూడా లేదు. నీ ద్వారానే నీకున్న సమస్యలను నువ్వు అణిచివేయగలవు. నీ మీదికి లేస్తున్న శత్రువులను నువ్వు త్రొక్కివేయగలవని ఆయన సెలవిస్తున్నాడు. ఎలా ఇది సాధ్యము అంటే ఆయన బలమైన నామమును బట్టి మాత్రమే అది సాధ్యము. పైనున్న ఆకాశమందే గాని భూమి అందే గాని ఎక్కడైనా దేవుని నామానికి ఎదురులేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడనైనా ఏ పరిస్థితిలోనైనా నువ్వుండి యేసయ్య నామమును నువ్వు పలికినా అక్కడ కార్యాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా భయపడకండి. ఈ సమస్యలు, ఈ బలహీనతలు, ఈ శత్రువులు నన్నేమి చేస్తారో, నాకేమి హాని చేస్తాయో అని దిగులు పడకు. కానీ ఆ యేసు క్రీస్తు నామమును బట్టి ముందుకు సాగు. నీ విరోధులను అణిచివేసుకుంటూ, నీ సమస్యలను త్రొక్కి వేసుకుంటూ నీ గమ్యానికి నువ్వు నడువు. ఆయన నీకు సహాయం చేస్తాడు. ఈ రాత్రి మనము విన్న మాటలు దేవుడు దీవించి మన హృదయములో ఫలింపజేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి విన్న వాక్య భాగమును బట్టి ఆ వాక్యము మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. అందరూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. సర్వసృష్టికి ఆధారమైన దేవుడవు ప్రభువా, ఆకాశమును భూమిని సమస్తమును నోటి మాట ద్వారా కలగజేసిన పూజ్యుడవు తండ్రి, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, ఓడిపోయే వారముగా, బాధపడే వారముగా, కృంగిపోయే వారముగా మేముంటుండగా ప్రభువా, ఈ రాత్రి మా హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడవు తండ్రి, మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. మా యొక్క విరోధులను అణిచివేస్తానని కేవలము నీ యొక్క నామము వలననే మా మీదికి లేచు వారిని అయ్యా మేము త్రొక్కి వేయుదుమని నీ వాక్యము ద్వారా తేటగా మాతో మాట్లాడి ఈ రాత్రి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ అమూల్యమైన వాక్యమును బట్టి, వాక్య సత్యములను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఎంతమంది అయితే ఈ రాత్రి ఈ వాక్యము విని ధైర్యమును తెచ్చుకున్నారో ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారి శత్రువులను అణిచివేసేటటువంటి కృప ప్రతి బిడ్డకు దయచేయండి. కేవలం మీ యొక్క నామము ద్వారా వారి జీవితంలో బలమైన కార్యాలు మీరు జరిగించమని బ్రతిమలాడుకుంటున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు కళాశాలలకు, పాఠశాలలకు వెళుతూ వస్తుండగా కావలసిన తోడు బిడ్డలకు మీరు దయచేసి అయా మంచి జ్ఞాన వివేకములతో పాటు అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగము లేని ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా రేపటి నూతన దినమున ప్రతి బిడ్డకు నూతన ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మారు మనసు పొంది అయ్యా మీ రక్షణ మార్గములో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవాధిక వర్షాల ద్వారా, వరదల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్థలముపై మీ దృష్టిని కేంద్రీకరించండి. అయా ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొని బిడ్డలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేసి ఆ బిడ్డను సజీవముగాను క్షేమముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, ప్రతి దినము ఆశ కలిగి ఆసక్తి కలిగి వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ సమృద్ధికరమైన దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.